పర్యావరణంపై ప్రజల్లో అవగాహన కల్పించడమే కాదు, పర్యావరణ పరిరక్షణలో భాగం చేసేందుకు కృషి చేస్తోంది సంగారెడ్డికి చెందిన వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ. గత ఐదు సంవత్సరాలుగా సంగారెడ్డిలో వేలల్లో మట్టి గణపతులు తయారు చేస్తూ తమకున్న పర్యావరణ ప్రేమను చాటుతున్నారు. గత ఐదు సంవత్సరాలు ప్రతి ఏటా ఐదు వేల విగ్రహాలు పంపిణీ చేస్తున్నారు.
hmtv ద్వారా మహాగణపతే మట్టి వినాయకుడు అనే సూక్తి పాటించుకుంటూ ఒక మంచి బృహత్తమైన కార్యక్రమాన్ని చేపట్టినందుకు ముందుగా hmtv యాజమాన్యానికి వారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ గత రెండు వేల ఎనిమిది సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగు అంటే పదహారు సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు అంటే ఆరు సంవత్సరాలుగా మట్టి వినాయకులను సంగారెడ్డి పట్టణంలో ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.